భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న మూడో టెస్ట్ రసవత్తరంగా మారింది. తొలి ఇన్నింగ్స్లో ఇరు జట్ల స్కోర్లు సమం కావడంతో మ్యాచ్ వేడెక్కింది. మూడో రోజు ఆట ఆఖరి ఓవర్లో హైడ్రామా చోటు చేసుకుంది. ఇరు జట్ల ఆటగాళ్ల మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇంగ్లాండ్ ఓపెనర్లు అతి తెలివి ప్రదర్శించడంతో టీమిండియా ఆటగాళ్లు ధీటుగా బదులిచ్చారు. విరాట్ కోహ్లీ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న కెప్టెన్ శుభ్మన్ గిల్ తగ్గేదే లే అంటూ ప్రత్యర్థి ఆటగాళ్లతో వాగ్వాదానికి దిగాడు. జాక్ క్రాలేని స్లెడ్జింగ్ చేశాడు. ఇతర ఆటగాళ్లంతా ఇంగ్లాండ్ ఓపెనర్ల అతి తెలివిని ఎగతాళి చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. భారత్ ఆల్అవుట్ కాగానే రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన ఇంగ్లాండ్ ఓపెనర్లు టైం వేస్ట్ చేయడానికే ట్రై చేశారు. ముఖ్యంగా తొలి బంతి నుంచి క్రాలే సమయం వృధా చేసేందుకు ప్రయత్నించాడు. అయితే మైదానంలో ప్రశాంతంగా కనిపించే గిల్ ఒక్కసారిగా ఫైర్ అయిపోయాడు. విరాట్ కోహ్లీ పూనాడేమో అన్నట్లుగా ప్రత్యర్థి ఆటగాళ్లతో వాగ్వాదానికి దిగాడు. రెండో బంతిని బుమ్రా వేయబోతుండగా క్రాలే పక్కకు జరిగి తప్పుకున్నాడు. ఇది చూసిన గిల్ నోటికి పని చెప్పాడు. అతడికి ఇతర ఆటగాళ్ళు కూడా మద్దతు తెలిపారు. ఐదో బంతి తర్వాత జాక్ క్రాలే ఫిజియోని పిలిపించాడు. దీంతో తీవ్ర అసహనానికి గురైన గిల్ అతనిపైకి దూసుకెళ్లాడు. మరోవైపు సిరాజ్ కూడా తన మాటలతో స్లెడ్జింగ్కి దిగాడు. ఇతర భారత ఆటగాళ్లంతా జాక్ క్రాలే చుట్టూ చేరి చప్పట్లతో ఎగతాళి చేశారు. భారత ఆటగాళ్ల చర్యలను పట్టించుకొని జాక్ క్రాలే ఆచితూచి ఆడి బుమ్రా ఓవర్ను ముగించాడు. ఆ వెంటనే అంపైర్లు ఆట నిలిపివేశారు. ఎలాగైనా వికెట్ చేజార్చుకోకూడదన్న ఉద్దేశంతోనే ఇంగ్లాండ్ ఓపెనర్లు అతి తెలివి చూపించారన్నది అర్థమవుతుంది. ఈ చర్యలతో మిగిలిన రెండు రోజుల ఆట రసవత్తరంగా సాగే అవకాశాలు ఉన్నాయి.